సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో మాజీ శాసన సభ్యులు కీర్తిశేషులు శ్రీ బొమ్మ వెంకటేశ్వర్ ఆరవ వర్ధంతి సందర్భంగా మున్నూరు కాపు సంఘం హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గాజుల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కోహెడ మండల కేంద్రంలో అంబేద్కర్ కూడలి వద్ద బొమ్మ వెంకటేశ్వర్లు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బొమ్మ వెంకన్న ఆశయాలను కొనసాగిస్తామని పలువురు తెలిపారు. మండల A M C vice chairman Bhimireddy Tirupati Reddy, Varikolu మాజీ ఎంపీటీసీ బోయిని జయరాజు, వించుపల్లి మాజీ సర్పంచ్ శెట్టి సుధాకర్, కాంగ్రెస్ పార్టీ మండలం ప్రధాన కార్యదర్శి వేల్పుల వెంకటస్వామి, చింతకింది శంకర్, ఏఎంసీ డైరెక్టర్ గదాసు రాజు, గూడస్వామి, బత్తిని వెంకన్న, బోలుమల్ల చంద్రయ్య, కందుకూరి రాములు, బండారి శ్రీశైలం, వట్టిపల్లి పద్మారెడ్డి, మంద మల్లేశం, సామాజిక కార్యకర్త పీడిశెట్టి రాజు, నాగునూరి సీను, బైరి సుధాకర్, రాసురి లింగయ్య, తూటి చంద్రారెడ్డి, జరిపోతుల ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
గత గత సంవత్సరం కూడా ఇదే ప్రతిసారి కూడా ఇక్కడనే అంబేద్కర్ కూడలి వద్ద జయంతి చేయడం, ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి చేయడం జరుగుతుంది. బొమ్మ వెంకన్న ఈ ఇందు ఇందుర్తి నియోజకవర్గంలో ఆయన ఒకసారి ఎమ్మెల్యే అయ్యి ఇక్కడ ఉన్నటువంటి మా నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందినటువంటి గొప్ప వ్యక్తి బొమ్మ వెంకన్న గారు. ఆయన ఆశయాలను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, బడుగు వాళ్ళకి వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బొమ్మ వెంకన్న గారి వర్ధంతి కార్యక్రమంలో మీ మిగతా వాళ్ళందరూ market committee chairman, vice chairman, ప్రధాన కార్యదర్శి, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ ప్రతి కార్యకర్త బొమ్మ వెంకన్న ఆశయాలను మండల కేంద్రంలో కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి గ్రామ గ్రామాన ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క కార్యకర్త ఆయన నెరవేర్చే దిశగా పనిచేయడం జరుగుతుంది. ఆయన ఉద్దేశం ఏంటంటే నా నియోజకవర్గ ప్రజలకు సాగు తాగునీరు అనేటువంటి ప్రధాన ధ్యేయంగా అయినటువంటి చేసిన రాజశేఖర రెడ్డి హయాంలో గచ్చ కట్టుకొని నా నియోజకవర్గ ప్రజలకు ఏదో ఒకటి రూపకంగా చేయాలని ఏకైక లక్ష్యం పెట్టుకున్నాడు. ఈరోజు అవి ఒక్కొక్క అడుగు ముందుకు పోతున్న ఉన్నటువంటి అది అతి ఆశయాలను కూడా ఇప్పుడు స్థానిక మంత్రి గారు కూడా ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ మేము కూడా ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ బొమ్మ వెంకన్న అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ రకంగా ఉండుండే అని మేము కూడా మినిస్టర్ గారికి చెప్తామంట పోతే ఆయన ఆశయాలనే నెరవేర్చే విధంగా ఇప్పుడున్న స్థానిక మంత్రి కూడా చేయడం జరుగుతుంది. గౌరెల్లి ఆయన ఉన్నటువంటి ఏకైక లక్ష్యం ఏంటి అంటే గౌరెల్లి వాటరు నియోజకవర్గ ప్రజలకు అందజేయాల సాగునీరు అనే ప్రధాన ధ్యేయం ఉండే అదే దిశగా ఇప్పుడు అడుగులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న ఈ అసెంబ్లీలో మన స్థానిక మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా బీసీ మంత్రి అయి ఉండి కూడా అన్ని రాజకీయ పార్టీలతో మమేకమయ్యి బీసీ బిల్లు కూడా వైద్య విద్య అన్ని రంగాల్లో బీసీలకు న్యాయం జరిగే విధంగా అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి ఆల్ పార్టీలకు కూడా మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు బొమ్మ ఆశయాలను కూడా ప్రతి కార్యకర్తను కూడా నెరవేర్చే విధంగా నెరవేర్చే విధంగా కృషి చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు.